క్రిస్టియన్ మిత్రులకి అలానే ముస్లిం అన్నులకి అన్ని కులాల వారికి విజ్ఞప్తి అండి. క్రిస్టియన్స్ జీవితాలు చిన్న భిన్నమయ్యే పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి మణిపూర్లో, ఓన్లీ మణిపూర్లోనే పది మందిని చంపేసి వాళ్ళని ఎక్కడ పాతి పెట్టిర్రు అన్న సంగతి కూడా తెలియదు, వాళ్ళని వాళ్ళు ఎక్కడున్నారో అన్నది కూడా తెలియదు. అలానే ఇప్పుడు జరుగుతున్నటువంటి క్రిస్టియన్స్ మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు. క్రిస్టియన్స్ ఏం పాపం చేశారని నేను మిమ్మల్ని నేను ఒక ప్రశ్నగా అడుగుతున్నాను. అంటే వాళ్ళు క్రిస్టియన్స్గా పుట్టడం చేసిన తప్ప, మనిషిగా బతకడం తప్ప, లేదు ఈ సమాజంలో వాళ్ళని నా దేవుడు బతికించడం తప్ప, దేని గురించి వాళ్ళని ఎందుకంత హింసిస్తున్నారు? వాళ్ళు చేసిన పాపమేంది? నిన్ను చర్చికి రమ్మని చెప్పేసి చేయి పట్టుకొని లాగారా? నువ్వు గుడికి బొమ్మని వేరే గుడికి, ఆంజనేయ స్వామి గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి నువ్వు రావాలి, ఇటు పోకూడదు అని చెప్పేసి వాళ్ళు నిన్నేమన్నా బలవంతం చేశారా? ఎవడి ఇష్టం వాడిది, నీ ఇష్టం నీదే, నా ఇష్టం నాదే, ఇంకోటి ఇష్టం ఇంకోటిదే, ఇంకోళ్ళ ఇష్టం ఇంకోళ్ళదే. ముస్లింలు ఏం చేస్తున్నారు? మసీదులోకి పోవాలి, నమాజ్ చేయాలి. మసీదులో కొంతమంది కూడా ఉన్నారు చర్చికి వచ్చేటోళ్ళు. వైరాలో కూడా చూశా నేను. ముస్లిం అయి ఉండి చర్చికి ఎందుకు వస్తున్నారు? వాళ్ళు ముస్లిం చర్చికి చర్చికి రాకుండా మసీదుకే పోవాలి కదా. అలాంటప్పుడు మరి మనం క్రిస్టియన్స్ని ఎందుకు నిందించాలి? వాళ్ళు చేసే పాపాలేంది? వాళ్ళని ఎందుకు అంతగా హింసించి బట్టలు లేకుండా ఆడవారి మీద అఘాయిత్యాలు, చిన్నపిల్లల్ని చంపేయడం ఎందుకు జరుగుతున్నాయి అలా? వాళ్ళు ఏం పాపం చేశారు అంటే, ఒక వీధిలోకి పోయి ఒక పాస్టర్ గారు పోయి బైబిల్ పట్టుకొని సువార్త చెబితే ఆయన్ని కొట్టడం, చంపేయడం అలాంటివి జరుగుతున్నాయి. నిన్ను రమ్మని ఆయన చెప్పలేదు కదా.
ఆయన ఇష్టం అది. దానికి ఆయన ఏదో పొడి చేసినట్టు, ఎవరినో చంపేసినట్టు, ఏదో అఘాయిత్యం చే చేసినట్టు ఎందుకు ఇవన్నీ వాళ్ళ మీద? దేవుడు ఉన్నాడు. క్రిస్టియన్స్ అని అంటే దేవుడు ఎవరిష్టం వాళ్ళదే. వాళ్ళ నమ్మకాన్ని మనం కాదని అనకూడదు. ఎన్ని దాడులండి. ఒక జీవో వచ్చింది చట్టం, ఒక పాస్టర్ గారు పోయి బైబిల్ పట్టుకొని ఊర్లలో పోతే ఆయన మీద కేసులు పెట్టడం అంట. మళ్ళీ ఆ కేసులో నుంచి బయటికి రావడానికి పది లక్షలు పదిహేను లక్షలు ఆయనకి ఇవ్వాలి రాజీ పడ్డానికి. ఇది ఎక్కడ న్యాయం అండి ఇది?